చూడండి కొండ ఎంత పచ్చగా ఉందో. Excellent nature. ప్రకృతి పచ్చదనం ఎలాగుందో చూడండి. కొండపైన పచ్చగా ఉంది. ఆ కొండపైన శివాలయం ఉందండి. ఆ కొండపైన శివాలయం ఉంది. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ నుండి ఫారెస్ట్ రోడ్ ఇది. పచ్చదనాన్ని ఒకసారి చూడండి ఎలా ఉందో. చెట్లు అండి, చెట్లు ఇంటి దగ్గర చెట్లు పెంచుకుంటున్నారు. ఇక్కడ సినిమా షూటింగ్స్ కానీ తీస్తే సాంగ్స్ లొకేషన్ చాలా సూపర్గా ఉంటుందండి ఇక్కడ. ఒకసారి ఎవరన్నా సినిమా వాళ్ళు కానీ తెలిసి ఉంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి సినిమా చేసుకోవచ్చు అండి. ఇంకా కొండపైకి వెళ్ళడానికి కూడా ఒక రోడ్డు ఉందండి. అక్కడ కొండపై నుంచి కానీ ఇక్కడ కింద ఉన్నటువంటి 20 ఊర్లు కనిపిస్తాయండి. ఇక్కడ కింద ఊళ్ళు ఉన్నాయి చూడండి, అన్ని ఊళ్ళు ఉన్నాయి. అక్కడ అటు పోతే ఇక్కడ నుండి ఈ దారి నుండి కిందికి వెళ్ళి అక్కడ చేలల్లో నుండి కానీ వెళ్తే కనుక అక్కడ పెన్నా నది కనిపిస్తుందండి. ఆ పెన్నా నది కనిపిస్తుంది. కొండపైకి ఎక్కి కనుక వీడియో తీస్తే పెన్నా నది, 10 ఊర్లు మొత్తం అంతా కనిపిస్తాయండి. చూడండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.